భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మెరుగు హనుమంత్ గౌడ్ కోరారు. బీజేపీ పార్టీ మండల అధ్యక్షులతో పాటు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మెరుగు హనుమంత్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ పదిహేను రోజుల పాటు అన్ని మండల కేంద్రాలలో వివిధ రూపాలలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. పదిహేడవ తారీఖు అన్ని మండల కేంద్రాలలో రక్తదాన శిబిరాలు నిర్వహించి డెబ్బై ఐదు యూనిట్లకి తగ్గకుండా చూసుకోవాలన్నారు.
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ఈ నెల పదిహేడవ తారీఖును పురస్కరించుకొని రాష్ట్ర పార్టీ ఏదైతే రాష్ట్ర అధ్యక్షుల వారి ఆదేశాలతోని పార్టీ ఇచ్చినటువంటి పిలుపు పదిహేను రోజులు కూడా వారి పుట్టినరోజుని అద్భుతంగా ఇక్కడ సేవా కార్యరూపాలలో నిర్వహించాలనేటువంటి సేవా పక్వాడ్ అభియాన్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరి సహకారంతో ఈ పదిహేను రోజులు కూడా రామగుండం నియోజకవర్గంలో వివిధ కార్యరూపాలలో కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా ప్రజలందరికీ కూడా తెలుసు, దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఏ రకంగా ఈ దేశం అభివృద్ధి చెందింది, ఎలాంటి నిర్ణయాలతో ఇవాళ పేద బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమం కోసం నరేంద్ర మోడీ గారు ఆలోచన చేస్తూ ముందుకు పోతా ఉన్నారో ఇవాళ ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి వారి పుట్టినరోజు ప్రతి ఇంట్లో కూడా ఇవాళ ఒక పండగ వాతావరణం లోపల ఎంతో మందికి వారి పుట్టినరోజు ద్వారా ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలతోటి వారికి సహాయం అందేటటువంటి విధంగా, అదే రకంగా కేవలం సేవా కార్యక్రమాలే కాకుండా ఇంకా సమాజానికి ఒక మంచి మెసేజ్ని ఇచ్చేటువంటి జై జవాన్ జై కిసాన్ లాంటి కార్యక్రమాలు, ఇవాళ కేవలం మనం అభివృద్ధి కాకుండా ఆరోగ్యాన్ని కూడా సమాజంలో అందరికీ అందించాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ మారథాన్ లాంటి కార్యక్రమాలు, ఇవాళ గొప్ప వ్యక్తులకి సమాజానికి ఎన్నో రకాలుగా సేవలు అందించిన వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం లాంటివి, ఇట్లా అనేక కార్యరూపాలతోటి పదిహేను రోజులు కూడా కార్యక్రమాలని రామగుండం నియోజకవర్గంలో మరి షెడ్యూల్ పెట్టుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బోడకుంటి సుభాష్, మెరుగు నరేష్, ఊరగుండ అపర్ణ, మాజీ మండల అధ్యక్షులు రమేష్, నాయకులు దండు పవన్, సాయిలు, కొల్లూరి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.